కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను. వర్ధిల్లాలి కార్మిక ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక ప్రజా సంఘాల ఐక్యత. పోరాడ
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా. నశించాలి కేంద్ర ప్రభుత్వాల మొండి వైఖరి. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతిఘటనగా ఈరోజు దేశవ్యాప్తంగా జనజాగరణ కార్యక్రమం నిర్వహించాలని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, రైతు సంఘాలు పిలుపునిచ్చినాయి. అందులో భాగంగా ఆగస్టు పద్నాలుగున ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద సిఐటియు, కేవీపీఎస్, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జనజాగరణ కార్యక్రమం నిర్వహించాం. స్వాతంత్రోద్యమ స్ఫూర్తితో ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా మొత్తం ప్రజానికాన్ని, కార్మిక వర్గాన్ని సమీకరించి పోరాడతాం. మొన్న కార్మికులకు, ప్రజలకు నష్టం చేసే బడ్జెట్ ప్రతిపాదనలని సవరించాలి, ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా బడ్జెట్ను రూపొందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరులను, ఈ దేశ సంపదను కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పేటువంటి విధానాల్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం విడనాడాలి. కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు నిర్ణయించాలి. కాంట్రాక్ట్ డైలీ వేజ్ పద్ధతుల్లో పనిచేసే కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. విద్యను కాషాయీకరణ, కార్పొరేటీకరణ చేసేటువంటి ఎన్ఈపిని రద్దు చేయాలని తదితర డిమాండ్లతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మొత్తం ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాలుగా అనుసరిస్తున్న విధానాల మూలంగా ఈ దేశ స్వాతంత్రానికి, ఆర్థిక స్వావలంబనకు ప్రమాదం పొంచి ఉంది. అందుకే ఈ ప్రమాదాన్ని పసిగట్టి ఈ విధానాలను వెనక్కి కొట్టడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ తప్పుడు విధానాలు మార్చుకోకపోతే ఈ స్వాతంత్రోద్యమ స్ఫూర్తితోటి మరిన్ని పోరాటాలకు పదును పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.